సంసారం షూటింగ్ అనుభవాల్లో ఏమన్నా ఆ గెటప్ విషయంలో, వేషం విషయంలో, డ్రెస్ విషయంలో?
అదేనండి, అది ఆ పాయింట్కి వస్తుందనండి. వాల్మీకి కథ అనుకుంటుంది. మా సంసారం అనే పిక్చర్లో అది ఒక క్యారెక్టరు, డ్రామాలో రామారావు గారు వాల్మీకి ఇది చేయాలన్నమాట రోలు. చేసేటప్పుడు సరే వాల్మీకి ఒక మహర్షి అంటే మామూలుగా ఆరెంజ్ డ్రెస్సే ఉంటుంది కదండి, ఆరెంజ్ డ్రెస్తో కుట్టించేసి రామారావు గారు ఆల్రెడీ ఆ టైలర్కి చెప్పాం, వాడు కుట్టాడు, తీసుకొచ్చేసాడు. తీసుకెళ్ళి ఆయన దగ్గర పెట్టేశాను, మామయ్య గారు ఇదిగోండి డ్రెస్ రెడీ అని. ఆయన ఒకసారి డ్రెస్ చూశాడు, చూసి కొద్దిగా రియాక్ట్ అయ్యారు, ఏం మాట్లాడలే, రియాక్ట్ అయ్యాడు. నేను ఏంట్రా బాగానే ఉంది కదా, ఇది మంచి క్లాతే కదా అని అన్నాను. టైలర్ కూడా కరెక్ట్ అన్నాడు, ఆయన చూశాడు బాగానే ఉందన్నారు, అంతే రియాక్ట్ అయ్యాడు. షూటింగ్ అయిపోయిందండి. షూటింగ్ అయిపోయిన తర్వాత నన్ను పిలిచారు, బాబు అన్నాడు. వెళ్ళాను.
మిమ్మల్ని అటు పిలిచేవాళ్ళు అందరూ?
నన్ను బాబు అని పిలిచేవారు అందరూ.
మీ ఇంట్లో కూడా బాబునేనా?
నన్ను ఇండస్ట్రీలో అందరూ బాబాయ్ అని, ఆ రోజుల్లో అందరూ నన్ను బాబాయ్ అని పిలిచేవారు. ఓ పెట్టినేమన్నమాట నాకు అది. బాబు ఇట్రా అని చెప్పేసి అంటే ఆయన రూమ్లోకి వెళ్ళాను. నా గుర్తు పీతాంబరం గారు, ఆయన మేకప్ మెన్, ఆయన కూర్చొని ఉన్నాడు. నెక్స్ట్ డే ఇది మేకప్ వేరే, ఇది ఆ సాంగ్ అయిపోయింది, వేరే ఇది చేస్తున్నారనమాట. కూర్చో అని చెప్పి నన్ను కూర్చోమన్నారు అని చెప్పి గంభీరంగానే ఉంటుంది ఆయన వాయిస్. కూర్చున్నాక నేను ఇది tatineni prakash rao గారి పిక్చర్ కాబట్టి ఈ డ్రెస్ వేసుకున్నాను, లేకపోతే ఈ డ్రెస్ నేను వేసుకునేవాడిని కాదు అని చెప్పి కొంచెం ఇదిగా చెప్పారు. అదేంటి మామయ్య గారు, నేను తప్పేదన్నా చేశానా, ఇది కరెక్టే కదా, అదే నువ్వు ఆ డ్రెస్సు రెడీ అయ్యే ముందు నాకు చెప్పు ఉండాలి, మాట్లాడి ఉండాలి. నేను ఆ వాల్మీకి అనుకున్నంటనే నేనే అంటే రామారావు గారు ఏమన్నారంటే, నా భావనలో ఆయనది వైట్ డ్రెస్ అయితే బాగుండేది అని నా ఊహాగానంలో నేను అనుకున్నాను.
ఓకే.
నా ఊహాగానానికి మించి నువ్వేదో తీసుకొచ్చావు, మించింది కాదు అది, అది నేనేదో తక్కువ చేసినట్టు అనిపిస్తాను నాకు అన్న ఫీలింగ్ వచ్చినట్టు ఒకసారి నేను దెబ్బతిన్నా. అమ్మా సారీ అండి, నేను అడిగి ఉండాల్సిందే, నా పొరపాటే అది. బట్ సరే ఇక వాల్మీకి ఒక మహర్షి అన్నంటనే ఇంక ఇదే ఉంటాయి అన్న ఉద్దేశంతో నేను రెడీ కాదు, తప్పు అది. ఆ డెసిషన్ తీసుకోబాకండి, ఏదైనా మీరు ఒకసారి కన్సల్ట్ చేయాలి, హీరోలతో కూడా కన్సల్ట్ చేయాలి అని అంటే తప్పకుండా చేస్తానండి అని నాకు ఆ రోజుల్లో గుణపాఠంలాగా ఒకటి నేర్పించారనమాట.
ఓకే.
ఏదైనా ఇట్లాంటి స్పెషల్ క్యారెక్టర్స్ వచ్చినప్పుడు ఒకసారి, ఎందుకంటే I have done lot of mythology అని చెప్పేసి డెఫినెట్గా ఆయన మైథాలజీలో మాస్టర్ ఆయన.
అవును.
సో ఆయన చెప్పిన వెంటనే సారీ సార్, ఇది సారీ మామయ్య అంటే ఇది ఇది చాలా అంటే, కాకపోతే నేను కొద్దిగా ఫీల్ అయ్యా, అరే అనవసరంగా బాధ పెట్టించానేంట్రా, ఆయనతో పోయి ఉండేది కదా, నేను ఎందుకు చేయలేదని నా తప్పు రియలైజ్ అయ్యి ఇక నుంచి ఫ్యూచర్లో అట్లా జరగదండి, మేము ఏదైనా మిమ్మల్ని కన్సల్ట్ చేసి చేస్తామని చెప్తే, లేదు లేదు నీ మంచికి కోసం నేను చెప్తున్నాను, నేను ఏదో వార్నింగ్ అన్న ఏం కాదు ఇది అని చెప్పి ఆయన ఒక హితబోధ చేసినట్టు ఆయన చెప్పారండి.
ఆయన ఒకసారి సంప్రదించుంటే పోయేది. ఈ సంసారం కథ పాత సంసారం కథేనండి లేకపోతే?
కాదండి, ఇది ఎంటైర్లీ డిఫరెంట్ అన్నమాట. ఒక మనిషి డబ్బు ఉంటే ఎట్లా ఉంటుంది, డబ్బు వచ్చిన తర్వాత ఎలా వాళ్ళ భార్య కానీ వాళ్ళ ఫ్యామిలీని ఎట్టా వాడు డిస్కార్డ్ చేస్తాడు అన్న కథతో చేసిన ఇది మలుపు. చాలా బాగా చేశారు రామారావు గారును జగ్గయ్య గారు, చాలామంది దాంట్లో ఉన్నారు పార్టిసిపెంట్స్.
కైకాల సత్యనారాయణ గారు ఉన్నట్టున్నారు కదా?
అందరూ చాలామంది ఉన్నారండి దాంట్లో, చాలామంది ఉన్నారు. జయసుధ చేసింది,
అప్పుడు చాలా చిన్న వయసు అయి ఉండాలి.
చాలా చిన్న వయసు. ఒక క్యారెక్టరు రామారావు గారు అబ్బాయిని జయసుధ లవ్ ట్రాక్ ఒకటి ఉంది ఆ పిక్చర్లో. సో ఆ ట్రాక్లో జయసుధ కూడా చేసింది అనమాట. అప్పుడు ఆవిడ గ్లామరస్ గర్ల్, ఆ రోజు జస్ట్ పైకి వస్తున్న అమ్మాయి అనమాట.
అంటే 12 కాపురం అది బహుశా ఒకే టైంలో వచ్చి ఉండాలి.
పండంటి కాపురం ఆ టైంలోనండి, 1 or 2 years అటు ఇటు గ్యాప్లోనే ఉందిలేండి అది.
ఇప్పుడు కథ పరంగా మీ నాన్నగారు అంటే తానే తయారు చేసుకునేవాళ్ళ లేకపోతే ఏమైనా డిపెండ్ అయ్యేవాళ్ళ?
లేదండి, ఆయన ఒక ఐడియా ఇచ్చేవారు, ఒక ఐడియాస్ ఇస్తారు, నాకు ఈ లైన్ ఇట్లా ఉండాలి అనేసి ఒకటి ఫ్రేమ్ చేసుకుని చెప్తే దాన్ని ఆ రైటరు, వాళ్ళు ఆ రోజుల్లో బ్రహ్మాండమైన రైటర్సు, వాళ్ళు డెవలప్ చేసేవాళ్ళు, చాలా గొప్ప రైటర్స్ ఉన్నారు, వాళ్ళతో చేయించారనమాట.
సంసారం అనిల్ ప్రొడక్షన్ పేరు మీద సంసారం ఇంకేం సినిమా చేశారు మీరు?
సంసారం, గాలిపటాలు, కృష్ణ గారును విజయ నిర్మల గారు. బట్ అది అన్ఫార్చునేట్లీ ఆ పిక్చర్ సరిగ్గా ఆడలే. ఎందుకని దాని కారణాలు ఏంటంటే అప్పుడే కృష్ణ గారు విజయ నిర్మల గారితో మ్యారేజ్ చేసుకున్నాడు.
ఓకే,
అది జీర్ణించుకోలేకపోయారు ఫ్యాన్స్ కానీ జనం కూడా.
ఓకే,
ఇదేంటి కృష్ణ ఆ రోజుల్లో, ఇప్పుడు కామన్ అయిపోయింది అనుకో, ఇప్పుడు కామన్ అయిపోయింది కాబట్టి అది వేరే విషయం. బట్ ఆ రోజుల్లో ఎవరు జీర్ణించుకునేవాళ్ళు కాదు. అంటే హీరో అంటే రాముడు, ఆయనకు ఒకటే ఉండాలి, సీత ఉండాలి అని ఫిక్స్ అయిపోయేవాళ్ళు మెంటల్గా. బట్ అలాంటిది ఆ రోజుల్లో పాపం ఆయన వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇష్టపడి వాళ్ళ భార్య కూడా ఓకే అన్నాకే ఈయన చేసుకున్నారు, అది వేరే విషయం. బట్ అది జనానికి they could not digest.
అది సినిమా మీద కూడా పడింది ఆ ప్రభావం.
ఇమీడియట్ పిక్చర్ అది. మ్యారేజ్ అయిన తర్వాత ఒకటో రెండో అప్పుడే రిలీజ్ అయింది. ఆ రెండు కూడా కృష్ణ గారిది సరిగ్గా ఆడలేకపోయింది, ఇది కూడా అట్లాగే వెళ్ళిపోయింది అనమాట సరిగ్గా. అదొక ప్రభావం, అది దాని మీద పడింది, బాగా పడింది. అది దాంతో కొంచెం ఇదయ్యాం.